మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇది ప్లాట్ 200 స్క్వేర్ యార్డ్స్, ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది వచ్చేసి లొకేషన్ ఘట్కేసర్ ఎన్ఎఫ్సి అండి. మనకు అది కనిపించేది మెయిన్ రోడ్డు. ఇటు ఘట్కేసర్ టు ఔషాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్. అది మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. ప్లస్ ఆ పక్కన ఉందంతా హెచ్ఎండిఏ వెంచర్. అది 30 ఫీట్ రన్నింగ్ రోడ్ అది. ఇది ప్లాటు 200 స్క్వేర్ యార్డ్స్, ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. వరంగల్ హైవేకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అక్కడ చూడొచ్చు అన్ని హౌజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా హౌజెసే. మనకి ఇది ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ రేట్ అండి, 25,000 per square yard, east face plot. And దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉందండి ప్లాట్కి. సో ఇన్వెస్ట్మెంట్కు or ready to construction best plot. అవన్నీ కూడా హౌజెస్ చూడొచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.